కళ్యాణదుర్గం పట్టణంలోని కొల్లాపూరమ్మ గుడి వద్ద రోడ్డుపై ఖాళీ బిందెలతో బైఠాయించారు. చుట్టుపక్కల కాలనీలకి చెందిన మహిళలు తమకు గత నాలుగు వారాల నుంచి తాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయని, నీరు కనీసం తాగడానికి కూడా లేవని, పట్టించుకునే నాదుడే లేడంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుపై బైఠాయించారు. కళ్యాణదుర్గం హిందూపూర్ రోడ్ కొల్లాపురమ్మ గుడి వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అయినప్పటికీ మహిళలు తమకు తాగునీరు ఖచ్చితంగా కావాల్సిందే, నీరు లేకపోతే తాము ఎలా జీవించాలి అంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ఇక్కడికి వచ్చి తమకు న్యాయం జరిగేంత వరకు కూడా ఇక్కడి నుంచి లేసేదే లేదంటూ వారు అక్కడే బైఠాయించారు. అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఖాళీ బిందెలతో మహిళలు నినాదాలు చేస్తున్నారు. తమకు నీరు కావాలి, నీరు కావాల్సిందే అన్నట్టుగా మహిళలు అక్కడ రోడ్డుపై బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు. గత నెల రోజులుగా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో ప్రతి కాలనీలో కూడా తాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయి. ప్రజలకు నీటి కష్టాలు వస్తున్నా ఏ ఒక్కరూ కూడా కనీసం తమను పట్టించుకున్న పాపాన పోలేదని, శ్రీరామరెడ్డి తాగునీటి కార్మికులకు జీతాలు పడక వారి సమ్మెలో ఉన్నారని అధికారులు తెలిపినప్పటికీ కూడా నెల రోజులుగా నీరు రాకపోతే తాము ఎలా జీవించాలి, కనీస మానవత్వం కూడా లేదా అన్నట్టుగా మహిళలు అక్కడ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా వెంటనే సమస్యను పరిష్కారం దిశగా అధికారులు చొరవ చూపాలని వారు కోరారు.
నీళ్ళు రాక ఓట్లు అడిగేసారు, అడిగి మేము గెలిస్తే మీకు నీళ్ళు సౌకర్యం అంతా బాగా చేస్తామని చెప్తున్నారు. ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఎవరిని అడగాల? సచివాలయంతో పోతే ఎవరు పట్టించుకోవడం లేదు. ఆ మీ ప్రజలకి ఇట్లా నీళ్ళు ఇప్పుడే ఫస్ట్ లో ఇంత ఇబ్బంది అయితే మేము ఎవరిని అడగాల? ఎవరు పట్టించుకోవడం లేదు. ఓటు అడిగి ఓటు అడిగి బాగా వేపించుకోమని సార్ వేపించుకుంటారు ఓటు, మళ్ళీ ఎవరు పట్టించుకోరు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎనిమిదో వార్డు, ఎనిమిదో వార్డు. నీళ్ళు అని అందరినీ అడుగుతాం, మున్సిపాలిటీ అడుగుతాము, ఆ సచివాలయం ఉంది, సచివాలయాలు అడుగుతాము. ఎవరిని అడిగినా మాకు తెలుసు, మాకు తెలుసు అంటే ఎవరిని అడగాలి మేము చెప్పండి.
వస్తాయి కొన్ని వస్తాయి, నీళ్ళు రాకుంటే అంతే పని అయిపోతాయి. ఒక కడవన రావు. ఏడకని అన్ని గేట్కి వస్తాయి, మా గేట్కి ఒక్కటే రావు నీళ్ళు. కర్ణాటక గేట్కి తప్ప అన్ని గేట్కి వస్తాయి నీళ్ళు.
ఎవరిని అడగాలి?
ఒకటే వచ్చినారు, ఒకటే వచ్చినారు, కొంతమంది పనికి పోయినారు.
మాది కళ్యాణ దుర్గము, నా పేరు శారద.
హిందూపూర్ రోడ్డు, కళ్యాణదుర్గం, కొల్లా కొల్లాపురం గుడి వీధి, కర్నాల దొడ్డి, ఎనిమిదో వార్డు. ఎవరు నాయకులు పట్టించుకోవడం లేదు. మాకు నీళ్ళు చాలా ఇబ్బంది అయింది. సచివాలయం దగ్గరకు పోతే వాళ్ళు పట్టించుకోవడం లేదు. నాయకులు ఎవరు దీంట్లోకి ఎంటర్ కావడం లేదు. మేము ఎవరిని అడగాల న్యాయమో తెలియదు. మాకు నీళ్ళు వాటర్ నెల అయింది, ఒకరు ఒకరు కానీ తిరిగి చూడడం లేదు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. తాగే నీళ్ళు లేదు, తిరిగి వాడుకునే నీళ్ళు అన్నీ వాటికి చాలా ఇబ్బంది అయింది. వాటర్ ట్యాంకులు తెప్పించుకోవాలంటే మా దగ్గర డబ్బులు లేవు. మేము చాలా బీదోళ్ళు. అంతే సార్, మాకు నీళ్ళు ఒకటి వచ్చేటట్లు చూడండి సార్.